KBR news కి స్వాగతం.
ఈ నెల 12వ తారీఖున ఫీజు పోరు కార్యక్రమం సందర్భంగా కాకినాడ జిల్లా అధ్యక్షులు దాడిశెట్టి రాజా, తుని వైసీపీ సీనియర్ నాయకులు యనమల రామకృష్ణుడు మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా దాడిశెట్టి రాజా మాట్లాడుతూ మన వైసీపీ ప్రభుత్వం 17 మెడికల్ కాలేజీలు నిర్మించడం జరిగిందని, ఒక కాలేజీకి అయిన ఖర్చు 1000 కోట్లు అని, మొత్తం 17 కాలేజీలకు గాను 17,000 కోట్లు అని, ఇది ప్రభుత్వం ధనం అని, అంటే ప్రజాధనం అని తెలుగుదేశం పార్టీ నాయకులు చంద్రబాబు నాయుడు తన అనుచరులకు కట్టపెడదామని ప్రయత్నిస్తున్నారని, మన రాష్ట్రంలో చదువుకున్న మేధావులు ఎంతో మంది ఉండి కూడా ఈ విషయంపై ఎందుకు మౌనం వహిస్తున్నారని ఆయన ప్రశ్నించారు.
ఈరోజు మార్చి 12వ తారీఖు ఫీజు పోరు విద్యార్థుల తరపున, నిరుద్యోగుల తరపున, ఈ రాష్ట్ర ప్రజల తరపున, విద్యార్థుల తల్లిదండ్రుల తరపున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫీజు పోరు గళమెత్తింది. ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో ఉన్న విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు అందరూ కూడా ఇది జయప్రదం చేయాలని చెప్పేసి ఈ కార్యక్రమాన్ని అందరూ ఖచ్చితంగా, విద్యార్థులందరూ కూడా ఖచ్చితంగా పాల్గొనాలని చెప్పేసి కోరుకుంటూ, ఈరోజు రాష్ట్రంలో ఉన్న పరిస్థితులు, మరి ఈ రాష్ట్రంలో ఉన్న మేధావులు అందరూ, తెలివైన వాళ్ళు అందరూ, చదువుకున్న వాళ్ళు అందరూ ఎందుకు మౌనంగా ఉంటున్నారో నాకైతే అర్థం కావటం లేదు. ఈ రాష్ట్రంలో 17 మెడికల్ కాలేజీలు రాష్ట్ర ప్రభుత్వంచే కన్స్ట్రక్షన్ పూర్తయి 50% పైగా కన్స్ట్రక్షన్ పూర్తయి ఈ రాష్ట్ర ప్రజల భవిష్యత్తు, రాష్ట్ర విద్యార్థుల భవిష్యత్తు ఏదో తన సొంత ప్రాపర్టీ లాగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తన మనుషులకి కట్టపెట్టడానికి ప్రయత్నం చేస్తుంటే ఈ రాష్ట్రంలో ఉన్న మేధావుల వర్గం కానీ లేకపోతే మేధావులు కానీ ఏం చేస్తున్నారని చెప్పేసి నేను అడుగుతున్నాను. ఎందుకంటే వాళ్ళ ఉదయం లెగిస్తే ఎల్లో మీడియా చూసి ఆ ఒక రకమైన మిద్దిలో మునుగు తేలుతున్నారని నేను ప్రశ్నిస్తున్నాను. ఒకటైతే అడగదలుచుకున్నాను నేను, ఒక మెడికల్ కాలేజ్ వాల్యూ 17,000 కోట్లు, 17 మెడికల్ కాలేజ్ అంటే 17,000 కోట్లు. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆస్తది, ఈ రాష్ట్ర ప్రజల ఆస్తది. ఆ ఆస్తిని తన తాబేదారులకి రూపాయికి అర్ధ రూపాయికి ఇచ్చేద్దామని చంద్రబాబు నాయుడు ప్రయత్నం చేస్తుంటే ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో ఉన్న మేధావులు, విద్యార్థులు, ప్రజల చంద్రబాబు నాయుడుకి వ్యతిరేకంగా గళమెత్తి ఖచ్చితంగా చంద్రబాబు నాయుడుకి బుద్ధి చెప్పాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. Thank you.
నమస్కారం. తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి అరాచకాలకి, వాడు చేసినటువంటి ఎలక్షన్ ముందు మాట్లాడినటువంటి మాటలకి నిరసనగా ఆ వైఎస్ఆర్ పార్టీ ఆధ్వర్యంలో యువత పోరు అనే కార్యక్రమం పెట్టి 12వ తారీఖున రాష్ట్ర ప్రజలకి చంద్రబాబు నాయుడు గారి యొక్క మోసపూరితమైన మాటలకి నిరసనగా ఈరోజు యువత, నిరుద్యోగులే కాకుండా రైతులు, మహిళలు అందరినీ కూడా సూపర్ 6 పథకం పెట్టి ఓట్లు వేయించుకుని మోసపూరితమైన రాజకీయం ద్వారా ఈ రాష్ట్రం నడుస్తుంది. దానికి మేమందరం జిల్లా మొత్తం మీద మరి రాజా గారు అధ్యక్షతన తుని నియోజకవర్గం నుంచి భారీ ఎత్తున కార్యకర్తలందరూ తరలి వెళ్ళడానికి నిశ్చయించుకున్నాం. తప్పనిసరిగా మా పార్టీ వైఎస్ఆర్ పార్టీ ఏ కార్యక్రమం తలపెట్టినా ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి తుని వైఎస్ఆర్ పార్టీ ఎప్పుడు సిద్ధంగా ఉంటుంది. మరీ ముఖ్యంగా రాజయ్య గారు జిల్లా అధ్యక్షుడు అవడం మా నియోజకవర్గానికి, తుని నియోజకవర్గ వైఎస్ఆర్ పార్టీకి బాధ్యతగా మనందరం కష్టపడి పనిచేయాల్సిన బాధ్యత ఉంది. ఎందువల్లంటే మనందరం కలిసికట్టుగా ఏ కార్యక్రమం జిల్లాలో జరిగినా నియోజకవర్గంలో ఉన్నటువంటి పార్టీ అధ్యక్షులు కానీ, ఉన్న పార్టీ పదవులు పొందినటువంటి వాళ్ళు కానీ, ముఖ్య నాయకులు కానీ అందరూ హాజరై మనదే పార్టీ, మనదే ఆ కార్యక్రమాన్ని దృష్టిలో మనందరం పనిచేసుకుని రాజా గారికి మంచి పేరు వచ్చే విధంగా మనం ముందుకు తీసుకెళ్లాలని మీ సేవల ద్వారా తెలియజేస్తాం.